అడుగుతున్నాం కొంగు చాచి అడుగుతున్నాం మీ ఆడబిడ్డలు అడుగుతున్నాం రాజశేఖర రెడ్డి బిడ్డ అడుగుతుంది వివేకానంద రెడ్డి బిడ్డ అడుగుతుంది మా కొంగు చాచి అడుగుతున్నాం న్యాయం చేయండి న్యాయం చేయండి మీరే నిర్ణేతలు మీరే నిర్ణేతలు ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని వివేకానంద రెడ్డి గారి హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు ఇంకోవైపు నిలబడ్డారు మీకు ఎంపీగా ఎవరు కావాలో రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో లేకపోతే హత్య చేసిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు తెలుసుకోండి ఒకవైపు న్యాయం ఉంది ఇంకోవైపు అధికారం ఉంది ఒకవైపు ధర్మం ఉంది ఇంకోవైపు డబ్బు ఉంది మీరు ఏ వైపు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది నేను రాజశేఖర రెడ్డి బిడ్డను నేను రాజశేఖర రెడ్డి బిడ్డను పులి కడుపున పులే పుడుతుంది పులి కడుపున పులే పుడుతుంది ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ ఎవ్వరికి భయపడేది కాదు అలాగే అన్యాయం జరుగుతుంటే సహించేది కూడా కాదు ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి ఒక హంతకుణ్ణి మళ్ళీ గెలిపించకుండా ఒక హంతకుడు చట్ట జట్టసభలకు వెళ్ళకూడదని ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ నిర్ణయం తీసుకుని ఇక్కడ నిలబడింది మీ రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపిస్తారో ఓడిస్తారో మీరే ఈ ఈరోజు ఈ రోజుకి నాలుగు రోజులు అయింది కడప ఎంపీగా నన్ను నిలబడుతున్నారు అని నేను కడప పార్లమెంటు స్థానంలో తిరగబట్టి నాలుగే రోజులు అయింది నాలుగు రోజులు అయ్యిందో లేదో ఈ రోజు వచ్చిన వార్త మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్